నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం కోయిలకుంట్ల పట్టణంలో మానసిక దివ్యాంగురాలిపై ముగ్గురు మైనర్ బాలురు అత్యాచారం చేసి అశ్లీల వీడియోలను విడుదల చేసి బయట చూపించడంతో పోలీసులు పసికట్టి వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఘటనపై పలు ప్రజా సంఘాల నాయకులు తీవ్రంగా ఖండించారు.
సంచలనం సృష్టించిన మూడు రోజుల క్రితం జరిగినటువంటి నాగులు అనే మానసిక వికలాంగురాలుపై అత్యాచారం చేసిన ఘటన కోయిలకుంట్ల పట్టణంలో జరిగింది. ఈ అత్యాచార ఘటనను యావత్తు వికలాంగుల ప్రపంచం కూడా ఖండిస్తూ ఉంది. సమాజంలో ఎక్కడ చూసినా కానీ అత్యాచారాలు, లైంగిక దాడులు ఎక్కువైపోయాయి. వీటిని అరికట్టాల్సిన ప్రభుత్వాలు కూడా మిన్నంటి కూర్చున్నాయి. కాబట్టి ఈ అత్యాచార ఘటన వికలాంగుల జిల్లా జేఏసీ తరపున నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఆ అమ్మాయి కుటుంబానికి వైద్య ఖర్చుల నిమిత్తం అంతా కూడా ప్రభుత్వం భరాయించాలి. రెండు వేల పదహారు వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని అమలు చేయాలి. ఆ కుటుంబానికి యాభై లక్షలు ఎక్స్గ్రేషియా ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని నేను వికలాంగుల జిల్లా జేఏసీ తరపున రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. జిల్లా కలెక్టర్ను కూడా కోరుతా ఉన్నాను. శిక్షణ అమలు చేయాలి.
గత నాలుగు నాలుగు రోజుల కిందట కోయిలకుంట్ల పట్టణంలో ఒక మైనర్ బాలికపై ముగ్గురు పిల్లలు అత్యాచారానికి పాల్పడడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు మహిళల మీద, పసిపిల్ల పసికందుల మీద ఎన్నో దాడులు జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు అనేక రకాల చట్టాలు తీసుకొచ్చి పోక్సో చట్టం లాంటివి, అదేవిధంగా ఆడపిల్లలకు అన్యాయం జరుగుతున్న దిశ చట్టాలు లాంటివి తీసుకొచ్చి అన్ని రకాల చట్టాలు అమలు చేస్తున్నట్టు చేస్తున్నప్పటికీ ఈ యొక్క దాడులు, అత్యాచారాలు తగ్గడం లేదు. ఈ ఈ ఈ మధ్య కాలంలోనే ఈ కోయిలకుంట్ల పట్టణంలో ఈ రకమైన మానసిక ఆ, అమ్మాయి పైన వికలాంగుల పైన ద- దాడు అది అత్యాచారానికి గురి కావడం అనేది చాలా ఆ, దుర్మార్గమైన విషయం. దీన్ని మేము తీవ్రంగా సిపిఎం పార్టీగా ఖండిస్తున్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు ఈ ముగ్గురు మీద తీసుకోవాలని చెప్పని, వీరి వీరికి యావజ్జీవ కారాగార శిక్ష విధించాలని చెప్పని, అదేవిధంగా వికలాంగులకు, దివ్యాంగులకు ఏవైతే చట్టాలు ఉన్నాయో రెండు వేల పదహారు ప్రకారం చట్టం ప్రకారంగా ఏ చట్టాలు అమలైతే వారికి ఆ చట్టాలను అమలు చేసి వారిని కఠినంగా శిక్షించాలని, తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ కుటుంబాన్ని ఆదుకొని వైద్య ఖర్చుల నిమిత్తమా లేదంటే ఇతర కుటుంబాన్ని ఆదుకునే విషయంలో యాభై లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్లస్ ఈ ప్రాంతంలో కూడా అనేక రకాల ఆందోళన చేపడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. నా పేరు ఎం సుధాకర్, సిపిఎం పార్టీ జిల్లా నాయకుడు.
జిల్లా జిల్లా వికలాంగుల జేఏసీ అధ్యక్షుడు అందనం దేవరాజు.